Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
బస్సు ఇవ్వాలి,
ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఇవ్వాలి,
ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఇవ్వాలి.
ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
అరే బస్సులో ఎవరన్నా బస్సులో తోలుకొని రాపో, అందరు తోలుకోరాపో.
We want, we want, we want. ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
కూర్చోండి, అట్లా కూర్చోండి. ఇవ్వాలి, తోలుకోండి.
ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
అందరు పోతాను, అందరు పోతాను.
We want, we want, we want, we want.
Justice, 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 justice. We want, we want, we want, we want, we want, we want. రాను రా అన్న.
Bus వెంటనే ఏర్పాటు చేయాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఏర్పాటు చేయాలి, ఏర్పాటు చేయాలి.
We want, we want, we want, we want.
Justice, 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 justice.
ఏర్పాటు చేయాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఏర్పాటు చేయాలి,
ఏర్పాటు చేయాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఏర్పాటు చేయాలి. We we want. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి, ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. ఈరోజు మరి తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర దాదాపుగా నూట యాభై మంది విద్యార్థులు కూడా ఉపరాలు, కుంటనాలు, తర్వాత మిగతా దాదాపు ఒక నాలుగైదు గ్రామాల నుంచి విద్యార్థులు దాదాపుగా రెండు వందల మంది విద్యార్థులు వస్తా ఉంటే మరి కేవలం ఆ గ్రామానికి సంబంధించి ఒకే ఒక బస్సు ఉండటం వల్ల విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు విద్యార్థులతో పాసులు కట్టించుకొని మరి ఈ సమయానికి గ్రామాలకు బస్సులు ఇవ్వలేనందువలన విద్యార్థులంతా కూర్చొని ఈరోజు రోడ్ల మీద దిగే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు ఎన్ని గ్రామాలైతే ఉన్నాయో గతంలో అధికారులు కూడా పల్లె పల్లెకు బస్సు విద్యార్థి బస్సు ఇస్తామని చెప్పారు. ఈరోజు విద్యార్థులకు విద్యార్థుల పాసుల ఛార్జీలు పెంచేసి ఈరోజు విద్యార్థులకు కూడా సమయానికి విద్యార్థి బస్సు ఇవ్వలేకపోతా ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ అధికారులు సిగ్గుపడాలా? ఎందుకంటే విద్యార్థులు రోడ్లు ఎక్కి గతంలో కూడా కలెక్టర్ గారికి తెలిసాం, సబ్ కలెక్టర్ గారికి తెలియజేశాం, ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి తెలియజేశాం. మరి అన్ని సార్లు తెలియజేసినా కూడా విద్యార్థులు మరి రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే అధికారులు కళ్ళు కనిపించవా? అంటే కేవలం మీరు సీటుకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నారా? మరి ఈరోజు వేలకు వేలు విద్యార్థులు పాసులు కట్టించుకొని మరి ఏ విధంగా ఈరోజు విద్యార్థులు రోడ్ల మీద కూర్చుంటే కూడా అధికారులు స్పందించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా Adoni చుట్టుముట్ట గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకు సమయానికి బస్సు ఇవ్వకపోతే విద్యార్థులు సైతం చలో కలెక్టర్ కార్యాలయానికి పిలుపునిచ్చేందుకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. నిర్లక్ష్యం వైఖరి. We want, we want, we want, we want, we want, we want. విద్యార్థులకు సమయానికి బస్సు ఇవ్వలేని ఆర్టీసీ అధికారులు అంటే విద్యార్థులకు ఆర్టీసీ.
ఒక రోజు బస్సు జల్ది పోతుంది, పేరెంట్స్ అందరూ సరే నా కూతురు వచ్చింది అనుకుంటారు. డైలీ ఈ టైం అయితే వాళ్ళు ఏమనుకుంటారు, నా కూతురు రాలేదు, నా కూతురు రాలేదని ఇంట్లో టెన్షన్ పడరా? మీరు అదెంత కాదండి, ఫస్ట్ మాకు విద్యార్థి బస్ కావాలని మేము కోరుకుంటున్నాము. ఇన్ టైంకి రావాలా, ఇన్ టైం మేము ఇంట్లో ఉంటాము, డైలీ వస్తాము, హ్యాపీగా ఉంటాం. ఇక్కడ ప్యాసింజర్ వల్ల మేము సఫర్ అవ్వడం మంచిది కాదు, పేరెంట్స్ సఫర్ అవుతున్నారు మా వల్ల. ఈ- అదే మేము కాలేజ్ నుంచి మాట్లాడుతున్నాం, కాలేజ్.
జాయింట్ కలెక్టర్ కానీ ఆర్టీసీ మేనేజర్లు కానీ చిన్న పిల్లలు ఈ టైంకి వెళ్ళేసి మళ్ళీ రావాలంటే కూడా కష్టమే.
మాకు పొద్దున్న పదకొండు అవుతుందన్న కాలేజ్ పొద్దున్న ముప్పై రాదన్న బస్సు అది.
చలికాలం ముందుగానే మళ్ళీ వాళ్ళు పొద్దున్న రెడీ చేసి ఎప్పుడు రావాలి, మళ్ళీ ఇల్లుకి ఎప్పుడు చేరుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడుతుంటారు. దయచేసి మొక్కు చెప్తాను, ఆర్టీసీ మేనేజర్ గారికి కానీ జాయింట్ కలెక్టర్ కానీ అధికారులకు కానీ దయచేసి ఈ పిల్లల్ని మొత్తం చూసాను కానీ టైం సరిగా బస్సు అందేటట్లా ప్యాసింజర్కి లేకుండా అట్లా పిల్లలకి సపరేట్ వేస్తే వాళ్ళు చదువు ఎడ్యుకేషన్ కోసమే ఇంత దూరం వస్తున్నారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఈ టైం కన్నా ఇన్ టైంకి ఇంట్లో చేరుకోలేకుంటే వాళ్ళు కూడా చాలా బాధపడతారు. పిల్లల కోసం ఎదురు చూపులు ఉంటాయి. ఇప్పుడు చీకటి తొందరపడితే మార్నింగ్ కూడా తొందర తెల్లవారదు. పిల్లలు కూడా ఆ టైంకి వచ్చి చేరుకొని ఈ టైం పోలేకుంటే ఆడపిల్లల సమస్యలు ఎదుర్కొనేదానికి కష్టం ఉంది. ఈ పాప కూడా బాగానే చెప్పింది, అన్ని ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పింది. దయచేసి స్కూల్ పిల్లలకి సపరేట్ బస్ చేయాలని కోరుకుంటున్నాం మహిళలందరూ కలిసి.
ప్యాసింజర్స్ తక్కువ వచ్చిన రోజేమో.
ప్యాసింజర్కి ఎక్కువ ఉంది, పిల్లలకి తక్కువ ఉంది. కింద కూర్చొని పోతున్నారు పిల్లలు కూడా. ఈ చిన్న పిల్లలు ముఖం చూసినా కానీ బస్సు సపరేట్ వేయాలని కోరడం అయినది. ఛానల్స్ వాళ్ళకి మీడియాస్ వాళ్ళకంతా నమస్కారం చేస్తున్నాము. కదా మీరు పాప మాట్లాడింది, కల్పవల్లి మాట్లాడుతున్నాను టౌన్ సెక్రటరీగా. పిల్లలు బాధపడుతుంటే చెప్పిన తర్వాత టక్కన ఇట్లనే వచ్చేస్తున్నాం. మనసు బాధ ఉంది. ఈ పిల్లలు చూస్తే మాకే.